Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. గత మూడు రోజుల నుంచి బంగారు ధరలు అనేది రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. బంగారం కొనాలనుకున్న వాళ్ళైతే కనుక ఇప్పుడే తొందరగా త్వరపడండి. మళ్ళీ రేపన్ని కాడికి ఎంత పెరుగుతుందో తెలీదు, ఇలాగే ఉంటుందని కూడా తెలీదు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై నాలుగు వేల నూట అరవై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద అరవై ఎనభై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల ఏడు వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద వంద రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక పది గ్రాములు డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద నూట ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై తొమ్మిది వేల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద తొంభై ఆరు రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకుంది. వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై ఆరు వేలు అయితే ఉంది.